నమస్కారం అండి, నేను మీ Renuka. Welcome back to my channel Renuka Badavath. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి రోజు శ్రీరాముడికి ఏమేమి నైవేద్యం పెట్టాలి, వాటిని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశానండి. అలాగే నాకు వచ్చిన పద్ధతిలో నేను పూజ చేసుకున్నాను. ఇంట్లోనే, టెంపుల్కి వెళ్ళలేదండి. శ్రీరామనవమి రోజు టెంపుల్కి వెళ్తే చాలా మంచిది, బట్ నేను వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మా సార్కి కొంచెం వర్క్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను అనమాట. మరి నేను మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ప్రసాదానికి ఏమేమి చేశాను అనేది చూసేద్దామండి. ఫస్ట్ ప్రసాదానికి ఏమేమి కావాలండి, చలివిడి, పానకం, అలాగే వడపప్పు కావాలండి. ఈ మూడు చేశానన్నమాట. ఫస్ట్ నేను ఇక్కడ చలివిడి చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసాను. ఇలా కడిగేసిన తర్వాత అందులో వాటర్ పోసేసి పైన క్యాప్ పెట్టేసి ఒక 4 అవర్స్ నానపెట్టేయాలండి, పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇలా 4 అవర్స్ తర్వాత చూడండి, మళ్ళీ ఇంకొకసారి కడిగేసిన తర్వాత ఒక జల్లెడ తీసుకొని జల్లెడలో ఈ రైస్ మొత్తాన్ని అందులో వేసేయండి. ఎందుకంటే ఆ రైస్లో వాటర్ లేకుండా మనం చూసుకోవాలండి. మీకు అంత టైం లేదు, 1 అవర్ వరకు పక్కన పెట్టలేము అనే వాళ్ళైతే ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద రైస్ అంతా పెట్టేశారంటే ఆ వాటర్ మొత్తం ఇంకిపోతుందండి. సో ప్రాబ్లం ఉండదన్నమాట. చూసారు కదా, నేను 1 అవర్ తర్వాత ఇలా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ రైస్ మొత్తాన్ని వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కూడా అక్కడక్కడ రైస్ ఉంటూ ఉంటాయండి. కాబట్టి ఒకసారి జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం పిండి రెడీ చేసుకున్నాం కదండి. ఒక ప్లేట్ తీసుకొని ఈ మిక్సీ జార్లో నుంచి ఆ పిండిని ప్లేట్లో పెట్టేద్దామండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో జల్లెడ పెట్టేసి ఈ పిండి మొత్తాన్ని అందులో వేసేసి ఒకసారి జల్లెడ పట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అవసరం లేదు కదా అనుకోవచ్చండి. అంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు అక్కడక్కడ ఉండిపోతాయండి. సో మనము చలివిడి చేస్తున్నప్పుడు కొంచెం బరక బరకగా వస్తూ ఉంటుంది, మెత్తగా రాదు. కాబట్టి ఇలా చేసుకుంటే బెటర్ అని అంటాను నేను. చూసారు కదా, ఇలా జల్లెడ పట్టేసిన తర్వాత ఇప్పుడు క్వాంటిటీలో మనం చేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. లేదంటే ఎక్కువ తక్కువ తీసుకున్నామంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక బౌల్తో ఒక కప్పు పిండి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత అదే బౌల్తో సగం కప్పు ఇది తురుముకున్న బెల్లం తీసుకున్నానండి. చూసారు కదా, అందులోనే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసేసి బాగా కలిపేయండి. అందులో యాలకుల పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసేయండి. నేనైతే యాలకులు ఒకటి వేసేసాను అనమాట, ఇలా తురిమి వేసేసాను. చూసారు కదా, ఇప్పుడు పిండిని బాగా కలిపేయాలన్నమాట, మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇందులో నెయ్యి యాడ్ చేశాను కదండి, దాంతోనే సరిపోయింది. మీకు కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం 2 డ్రాప్స్ వాటర్ వేసేస్తే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుంది అనమాట పిండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. రౌండ్గా చేసుకోవాలన్నమాట చలివిడి. ఇలా చేసుకున్న తర్వాత మన దగ్గర కొబ్బరికాయ ఉంటుంది కదండి, కొబ్బరికాయ ఒక చిన్న ముక్క పెట్టుకున్నా సరిపోతుంది. లేదంటే జీడిపప్పు ఉంటుంది కదండి, అది పెట్టేసినా సరిపోతుంది. చూసారు కదా, ప్రసాదం రెడీ అయిపోయిందండి చలివిడి. దీన్ని పక్కన పెట్టేయండి. ప్రసాదాన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు పానకం రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఒక చిన్న కప్పుతో సగం కప్పు బెల్లం కూడా, తురుముకున్న బెల్లాన్ని ఇందులో యాడ్ చేసేస్తే సరిపోతుంది. బెల్లం వాటర్లో కరిగేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఒక చిన్న రోల్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇక్కడ శుంఠి తెలుసు కదండి, అది పానకంలో వేస్తే టేస్టీగా ఉంటుందని అంటారు. అసలు పానకం చేసేది అందులో వేస్తారనమాట. అందరి ఇళ్ళలో ఉండదు కాబట్టి ఉన్న వాళ్ళైతే యాడ్ చేయండి, లేని వాళ్ళైతే స్కిప్ చేసేస్తే సరిపోతుంది. నా దగ్గర ఉంది కాబట్టి నేను వస్తున్నాను చిన్న ముక్క. అందులోనే 4-5 మిరియాలు కూడా యాడ్ చేసేయండి. 2 యాలకులు కూడా యాడ్ చేసేసి మెత్తగా ఇలా దంచుకుంటే సరిపోతుందండి. పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా చేసిన తర్వాత పక్కన పెట్టేసి మనం ముందుగా బెల్లం వాటర్ నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్లో ఈ పౌడర్ని అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేయండి. చూసారా, ఇలా కలిపేసిన తర్వాత మన దగ్గర తులసి ఆకులు ఉంటుంది కదండి, పానకంలో తులసి ఆకులు ఉంటేనే చాలా బాగుంటుందండి. కాబట్టి ఒక 2-3 తులసి ఆకులు కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసిన తర్వాత పక్కన పెట్టేస్తే సరిపోతుంది. పానకం రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి వడపప్పు రెడీ చేస్తున్నామండి. దానికోసం ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. అందులో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ పోసేసి 1 అవర్ పాటు నానపెట్టేశాను అనమాట. ఇలా నానపెట్టేసి అంత 1 అవర్ వరకు మీకు టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ నానపెట్టినా సరిపోతుందండి. ఇలా నానపెట్టిన పప్పుని ఇంకోసారి 1 అవర్ తర్వాత శుభ్రంగా కడిగేసి ఒక చిన్న బౌల్లో పప్పు అంతా వేసేసి మన దగ్గర కొబ్బరి ఉంటుంది కదండి, చిన్న కొబ్బరి, అలాగే 2-3 బెల్లం తురుము కూడా ఉంటుంది కదండి, కొంచెం ఆ బెల్లం తురుము కూడా పెట్టేస్తే మనకి వడపప్పు కూడా రెడీ అయిపోయిందండి. ప్రసాదాలన్నీ నేను చేసేసాను కదా, ఇప్పుడు అవి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు దేవుణ్ణి అలంకరించేద్దామండి. వచ్చేయండి. నేనైతే ఇక్కడ ఈ ఫోటో కనిపిస్తుంది కదండి, అది మాకు మ్యారేజ్ అప్పుడు మాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో నేను సీతారాముల కళ్యాణం రోజు ఎప్పుడు కూడా నేను ఈ ఫోటోకి ఇలా పూజ చేస్తూ ఉంటానండి. స్పెషల్గా ఇలా పెట్టేసి పూజ చేస్తూ ఉంటానన్నమాట. సో ఈరోజు కూడా అదే చేస్తున్నాను. అందుకని కింద ఇలాగా అంత నీట్గా పెట్టేసిన తర్వాత ఫోటో కూడా క్లీన్గా నీట్ చేసేసానండి. తర్వాత పైన పూలదండ కూడా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము మా పూజకి సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని నేను నైటే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ టైం ఉండదు కదండి. సో నేను నైటే క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఒకవేళ మనకు పట్టింపులు ఉంటూ ఉంటాయి కదండి, అందుకోసం కొంచెం పసుపు నీళ్ళు వాటి మీద చల్లేస్తే మార్నింగ్ లేవంగానే సరిపోతుందనమాట. సో నేనైతే అలా చేస్తూ ఉంటానండి, నాకు తెలిసింది చెప్తున్నాను. మీకు అలా నచ్చదు అనుకుంటే మార్నింగే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ పువ్వులు కూడా నేను అన్నీ పెట్టేశానండి. పూజ చేసేటప్పుడు మనకి పువ్వులు తలలో పెట్టుకుంటే మంచిది అంటారు. సో నేను ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకుంటున్నాను కాబట్టి ఆ పువ్వు కూడా పెట్టుకున్నాను అనమాట. కొబ్బరి మామిడికాయ ఆకులు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి ఇక్కడ దొరకడం చాలా కష్టం అండి. మన సైడ్ అయితే పండగ వస్తుందంటే అమ్ముతూ ఉంటారు, లేదంటే మన ఇంటి దగ్గరలోనో ఎక్కడొక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ దొరకడం చాలా కష్టమైపోయింది. చాలాసేపటికి దొరికాయి అన్నమాట. అవి తీసుకొచ్చేసాము. తీసుకొచ్చేసి అవి కూడా దేవుడికి పెట్టేసిన తర్వాత చూడండి పసుపు కుంకుమ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీపారాధన చేయడానికి దీపాలకు కూడా పసుపు కుంకుమ ఇలా పెట్టేశానండి. అయితే మనము ఏ పూజ చేసినా కూడా ఇప్పుడు పండగలు వస్తూ ఉంటాయి కదా, ఇలా పూజ చేస్తున్నప్పుడు మనం పూజ చేసే ముందు ఒక తమలపాకు తీసుకొని దాని మీద కొంచెం పసుపు వేసేసి గౌరీమాతను లేదంటే వినాయకుడు ఉంటాడు కదండి, అలాగా చేసి ఫస్ట్ అక్కడ పూజ చేసిన తర్వాత దేవుడికి పూజ చేస్తే మంచిదని అంటారండి. అది కొంతమంది నాకు చెప్పడం వల్ల నాకు తెలిసింది. సో నేను అలా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలాగా ఒక తమలపాకు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఇలా గౌరీమాత రెడీ చేసేసాను అనమాట. చూసారా, ఇప్పుడు మనం దీపం వెలిగించేటప్పుడు ఒత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తిని మనం నెక్లెస్ లాగా ఇలాగా మెల్లో ఉండేలాగా పెట్టేశాను అనమాట. ఇలా రెడీ చేసి పసుపు కుంకుమ కూడా ఆ ఒత్తికి ఇలా పెట్టేసి ఇలా పెట్టేశాను అనమాట మెల్లో. చూసారా, చుట్టూగా ఫ్లవర్స్ కూడా యాడ్ చేసేసాను. చూసారా అండి, ఇలా పెట్టేసిన తర్వాత గౌరీమాత పూజ చేసిన తర్వాత నేను సీతారామస్వామి పూజ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా ఫ్లవర్స్ ఇంకా మిగిలాయి కదండి, వాటిని కూడా ఇలా అలంకరించేసాను. ఇలా నీట్గా పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం హారతి తీయడానికి ఇంకా విభూతులన్నీ పెడుతూ ఉంటాం కదండి, వాటన్నిటిని ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. చేసి పక్కన పెట్టేసిన తర్వాత మేము కూడా రెడీ అయ్యి వచ్చిన తర్వాత హారతి ఇద్దామని చెప్పేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. సో అన్నీ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ప్రసాదాలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత పానకం, చలివిడి, అలాగే వడపప్పు కూడా పెట్టేశాను. అందులోనే ఒక తమలపాకు, పువ్వులు, పసుపు కుంకుమ కూడా ఇలా పెట్టేసి ప్రసాదం లాగా పెట్టేశానండి. చూడండి, ఇవన్నీ పెట్టేసిన తర్వాత అంటే రెడీ అయ్యి వచ్చేసిన తర్వాత కొంచెం వర్క్ లేకుండా నేను ముందుగానే చేసేస్తున్నాను అనమాట. ఆ లోపు మా హనీ మినీ మా సార్ వాళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు. సో నేను కూడా రెడీ అయిపోదామని వెళ్ళిపోయాను అనమాట.
ఇప్పుడు హారతి ఒకటి ఇచ్చేస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ లోపు రెడీ అయ్యి వచ్చేద్దామండి. చూడండి, రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. చూడండి, మేము చెప్పాను కదా, పానకము, చలివిడి, అలాగే వడపప్పు అన్నీ చేసేసాను కదండి. వీటన్నిటిని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు పూజ చేయడానికి రెడీగా ఉండండి. మీరు కూడా ఇంట్లో చేసుకున్నారా లేదా అనేది నాకు తెలియదు కాబట్టి నేను చేస్తున్నాను కదండి. మీరు కూడా మాతో పాటు కూర్చోండి, పూజ చేసుకోండి, ఓకేనా? అయితే మా సార్ రాలేదు కాబట్టి మేము ముగ్గురం కూర్చున్నాము. మా సార్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. తను కూడా వచ్చేసారు. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాను.
హాయ్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
హాయ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మా ఇంటి శ్రీరామనవమి ఇలా జరుపుకుంటున్నాము. మరి.
చూసారా, మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటున్నామండి. మరి మీ ఇంట్లో చేసుకుంటున్నారా లేదా అనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఒకవేళ చేసుకొని వాళ్ళైతే నేను చేసే పూజని మీరు కూడా చూసి మీరు కూడా చేసుకుంటే సరిపోతుంది, మొక్కుకుంటే సరిపోతుందండి. నేను ఇప్పుడు దీపారాధన చేస్తున్నాను కాబట్టి దీపం ముట్టి చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు హారతి కూడా దీపాలు వెలిగించేటప్పుడు ఇటు సైడ్ కాకుండా దేవుడి సైడ్ పెట్టాలని అంటూ ఉంటారనమాట. ఇది కూడా నాకు తెలిసింది, మీకు చెప్తున్నాను. ఇప్పుడు హారతి ఇస్తున్నాను. అగరబత్తులు వెలిగించిన తర్వాత హారతి ఇచ్చేద్దాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు కూడా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారు కదండి, హారతి కూడా ఇచ్చేస్తున్నాను. మీరు కూడా హారతి తీసుకుంటారని అనుకుంటున్నాను. మా హనీమిని కూడా తీసుకుంటున్నారు. మా హనీమిని కూడా మొక్కుకుంటున్నారు. అలాగే కొబ్బరికాయ ఉంటుంది కదండి, అది కూడా కొట్టాలి కాబట్టి మా సార్కి ఇచ్చేసాను. అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ప్లేస్ లేదండి, సో పక్కన వెళ్ళి కొట్టుకొని వచ్చారనమాట. ఇలా కొబ్బరికాయ కూడా కొట్టేసిన తర్వాత బొట్లు పెట్టుకుంటున్నాము. చూసారు కదా, మా ఇంట్లో అయితే పూజ ఈ విధంగా శ్రీరామనవమి చాలా బాగా చేసామన్నమాట. మేము టెంపుల్కి వెళ్ళలేకపోయాము, సో ఇంట్లోనే చేసుకున్నామండి. మా హనీమిని కూడా మొక్కుకున్నారంట. మా హనీ తల్లి అయితే చాలాసేపు మొక్కుతూనే ఉంది, ఏదేదో మొక్కుతూ ఉంటుందన్నమాట. అయితే నేను మా సార్ కూడా సీతారామాల ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి ఆశీర్వాదం తీసుకున్నామండి. పూజ అయిపోయిన తర్వాత మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నానండి. మరొక్కసారి చెప్తున్నాను, శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye friends.